వైసీపీ రాక్షస పాలనలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న అన్ని వర్గాల ప్రజలు సరైన తీర్పునిచ్చేందుకు మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ఓటును ఆయుధంలా సంధించాలని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి, జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు పిలుపునిచ్చారు. ఏలూరు 15వ డివిజన్ ఆమదాల అప్పలస్వామి కాలనీలో జరిగిన జయహో బీసీ సభలో వారిద్దరూ పాల్గొన్నారు. తొలుత వారికి స్థానికులు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం జరిగిన సభలో బడేటి చంటి మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించిన బీసీ డిక్లరేషన్ చారిత్రక మైలురాయి కాబోతుందని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రజల రక్షణ కోసమే టీడీపీ, జనసేన, బీజేపీ కలిశాయని, ఈ కలయిక రాష్ట్రానికి శుభ సూచకమని పేర్కొన్నారు. టీడీపీ పుట్టిందే బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసమని ఆయన స్పష్టం చేశారు. కూటమి రాష్ట్రంలో అధికారంలోకి రాగానే బీసీలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేయనున్నట్లు చెప్పారు. వైసీపీ ప్రభుత్వ అరాచకం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనమయ్యాయని, ముఖ్యంగా నాసిరకం మందు మత్తు పదార్థాలకు బానిసలై యువత ఎంతోమంది చనిపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో జరిగే సార్వత్రిక ఎన్నికల ద్వారా రాష్ట్రంలో నెలకొన్న చీకటి పాలనకు స్వస్తి పలికేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని ఆయన కోరారు. ఏలూరులో జూట్ మిల్ మూసివేతకు ప్రధాన కారణం ఎమ్మెల్యే ఆళ్ల నానియేనని ఆయన ఆరోపించారు. తన స్వలాభం కోసం ఎంతోమంది కార్మికుల పొట్టలు కొట్టారంటూ తీవ్రంగా మండిపడ్డారు. జనసేన నేత రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ విధ్వంసాలతోనే ప్రారంభమైన సీఎం జగన్ రాక్షస పాలనకు చరమగీతం పాడాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పారు. జగన్ చెప్పిన మాయమాటలు నమ్మి ఓట్లేసిన జనం మోసపోయారని, నవరత్నాల పథకాలతో నవగ్రహాలను తయారు చేసుకుని ప్రజలను దారుణంగా మోసగించిన ఏకైక గనుడు జగన్మోహన్ రెడ్డి అని ఆయన మండిపడ్డారు. నిత్యావసర వస్తువుల ధరలు దారుణంగా పెరిగిపోయాయని, మరోవైపు పన్నుల రూపంలో పేద మధ్యతరగతి వర్గాలను దోచుకు తింటున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో హిట్లర్ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలనకు స్వస్తి పలకాల్సిన సమయం ఆసన్నమైందని, దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు.
అంటే ఈ జేబులోకి డబ్బులు వచ్చేస్తే చాలు, ప్రజలు ఏమైపోయినా పర్లేదు అనేది ప్రజాప్రతినిధి ఎప్పటి నుంచైనా సరే 4 సంవత్సరాలు 4 దఫాలు చేసిన ఎమ్మెల్యేకి నేను ఇది చేశాను ఏలూరుకి అని చెప్పుకునే ఇది కూడా లేని పరిస్థితిలో ఎమ్మెల్యే ఉన్నాడంటే మీరు అందరూ కూడా ఆలోచించాలి. భవిష్యత్తులో మరి ఇటువంటి నాయకులను ఎన్నుకుంటే మన పరిస్థితి ఎలాగా ఉంటుంది. తప్పనిసరిగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ, ఎందుకంటే ఇది అభివృద్ధికి ప్రజలకి మేలు చేస్తుంది. ప్రజల కోసమే తెలుగుదేశం పార్టీ పొత్తు బీజేపీ జనసేన పెట్టుకోవడం జరిగింది. ఏదైతే ప్రజలు గెలవాలి అనే ఒక నినాదాన్ని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో మీరందరూ కూడా ఆ విధంగా రేపొద్దున 2024లో చూడవలసింది కూటమి అభ్యర్థులు పక్క తప్పితే రెండో పక్క చూడుకోకుండా మీరందరూ కూడా విజయాన్ని ఇవ్వాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఇక్కడ ఎక్కువగా కష్టపడే వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ మొన్న ఆసరా మేట నొక్కారు, చాలా మందికి వచ్చే వాళ్ళకి వాటికి కూడా రాలా.
10% మందికి కూడా పడలా, నొక్కామని చెప్తున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? మాకు ఓటు పడకపోతే మీకు అది రావని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ చెప్తున్నారా? 100% వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, వాళ్ళు ఇవ్వటానికి లేదు. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీకు ఏ రూపాయి అయిపోయినా సరే ఆ రూపాయిని ఇచ్చే పూచి తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది.
నవగ్రహాల్లాగా ఈ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజానికాన్ని, రాష్ట్రం ఉన్నటువంటి సంపదని దిగమింగినటువంటి ఏకైక గనుడు జగన్మోహన్ రెడ్డి గారు. పైకి అవ్వాతాతలకి పెన్షను లేకపోతే చేయూతో ఏదో ఒక రూపంలో ఒక 10,000 రూపాయలు 15,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చి మనం నెల నెల కట్టించారు. మనం 6 నెలలు కట్టేటువంటి ఇంటి మనం ఈ రోజున ఏదైనా ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకుందామంటే ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా మీకు ఏవో మా దగ్గర ఉంటుంది అనేటువంటి పరిస్థితి ఈ రోజున తీసుకొచ్చారు. ఎక్కడ నిత్యావసర వస్తువులు తీసుకుంటే 100కి 300% నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. మనకి ఇచ్చేటువంటిది 2,500 3,000 రూపాయలు పెన్షన్ అయితే ఒకవైపున 15,000 రూపాయలు 10,000 రూపాయలు సంక్షేమ రూపంలో ఏదో చిన్న చిన్న వ్యాపారస్తులకు ఇచ్చేటువంటిదో, లేకపోతే టైలర్స్కి ఇచ్చేటువంటిదో, లేకపోతే ఆటో సోదరులకు ఇచ్చేటువంటిదో వాళ్ళకి 10,000 రూపాయలు ఇచ్చి 30-40 వేల రూపాయలు ముక్కుపిండి వివిధ రూపాల్లో ట్యాక్సీల రూపంలో పిండుతూ ఉన్నారు. ఎందుకంటే ఒకవైపున భవన నిర్మాణ కార్మికులు 30-35 లక్షల మంది రోడ్డున పడ్డారు పనులు లేక. ఈ రోజు కూడా ఏ ఇసుక దొరికేటువంటి పరిస్థితి లేదు. అన్ని రకాలైనటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డారు. మన ఏలూరులో ఏకైక ఉన్నటువంటి ఒక జూట్ మిల్లు, ఆ జూట్ మిల్లును కూడా ఈ స్థానిక ఎమ్మెల్యే కాపాడలేకపోయాడు. 2,300 మంది ఆ జూట్ మిల్లులో పనిచేస్తున్నారు. 2,300 కుటుంబాలు కనీసం మూడేసుకున్నా కానీ ఒక 8,000 10,000 మంది దాని మీద జీవనం సాగించేవాళ్ళు.